మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నారు కదా ప్రజలారా, పూర్తిగా ఓవైపు రైతులందరూ కరెంట్ వస్తలేదు. ఈ యొక్క ఒక దాన్ని చూసాం మనం, వంట వరిసేనికి సంబంధించినటువంటి నీళ్ళకి ఏదైతే ఉందో దానికి నీళ్ళు వస్తలేవు, కరెంటు లేక మా బోర్లు ఎండిపోయినాయి. కాబట్టి మేము ట్యాంకర్లతోటి పంట పొలాలను తడుపుకుంటున్నామని చెప్పి ఒక అన్న చెప్పకనే చెప్పక వీడియోతో సహా ప్రూఫ్తో సహా చూపించింది. అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పూర్తిగా కరెంటు కష్టాలు, రైతులకు సంబంధించి నీళ్ళ కష్టాలు వచ్చాయని చెప్పి చెప్పకనే చెప్తా ఉంటే, మరోవైపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రం పూర్తిగా ఎక్కువ శాతంగా కాళేశ్వరంపై దృష్టి పెట్టింది. కాళేశ్వరంపై దృష్టి పెట్టడంతో సహా కాళేశ్వరం దృష్టి పెట్టి అక్కడ మేడిగడ్డకు సంబంధించినటువంటి పగుళ్ళను కావచ్చు, కుంగిపోయినటువంటి దాని గురించి కానీ ఎక్కువ శాతంగా అదే ప్రమోట్ చేస్తూ ఉన్నది. ప్రతిరోజు వార్తల్లో కాళేశ్వరం, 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 ఏది చూసినా కాళేశ్వరం. మీరేమంటారు ప్రజలారా? తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి కాళేశ్వరంకి సంబంధించినటువంటి ముందుగా ఇక్కడ ఏదైతే YRTV Telugu ఉందో వైఆర్టీవీ తెలుగుకి సంబంధించినటువంటి 2,44,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, 22,000 వీడియోలు ఉన్నాయి. అయితే ఇక్కడ 22,000 వీడియోలలో 20,000 వీడియోలు దాదాపు గత ప్రభుత్వం బీఆర్ఎస్కి ఆపోజిట్గా ప్రజా సమస్యల మీద ప్రజా పోరాటం చేసినటువంటి, ప్రజల తరపున పోరాటం చేసినటువంటి ఛానల్గా గుర్తింపు ఇచ్చినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మరికొంతమంది ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకు అనేది అంటే అన్నీ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడేటోళ్లకు కేసీఆర్కి కేటీఆర్కి అమ్ముడు పోయినరు వీళ్ళు అని చెప్పి ఒక నానుడిని తీసుకొని వస్తూ ఉన్నారు. అయితే దీంట్లోనే మీతో నేను అనే ప్రోగ్రాంలో 9908572666 నెంబర్కి ఫోన్ చేయండి. ఏమనుకుంటున్నారు? నిజానికి కాళేశ్వరం ప్రాజెక్టు మీద అంతా సీరియస్గా ఫోకస్ పెట్టి మరి అక్కడ ఎందుకున్నటువంటి అక్కడ కాంట్రాక్టర్లు కావచ్చు, మిగతా వారందరినీ కూడా ఎందుకని చూపించుకోలేకపోతా ఉన్నారు. ఇక్కడ మీతో నేను అనే ఒక దాన్ని చూపిస్తూ ఉన్నాం. మీతో నేను అనే ప్రోగ్రాంలో భాగంగా మీతో నేను ప్రోగ్రాంలో భాగంగా దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ విలువైన సమాచారాన్ని కామెంట్ల రూపంలో తెలపండి. ఫోన్ ద్వారా అందరి ఫోన్లు మేము ఎత్తలేం కాబట్టి, అందరి ఫోన్లు మేము లిఫ్ట్ చేయలేం కాబట్టి, తరచుగా వస్తూనే ఉంటాయి కాబట్టి దయచేసి ఇక్కడ మీరు ఫోన్ చేసినందుక ఫోన్ చేసి మాట్లాడండి. మాట్లాడి తెలంగాణ ప్రజలలో చైతన్యం ఉన్నటువంటి ప్రజలారా, మీరు తెలంగాణ ప్రజలంటేనే చైతన్యం కలిగినటువంటి వాళ్ళు. అయితే దీంట్లో అందరూ కూడా మేము అందరు ఫోన్ లైన్లో తీసుకోలేము కాబట్టి కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ రూపంలో తెలియజేసిన తర్వాత మేమంటూ కూడా ఏదైతే దీనికి సంబంధించి వైఆర్టీవీ తెలుగుకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో, తెలుగు వైఆర్టీవీ తెలుగుకు సంబంధించినటువంటి కాళేశ్వరం, ఊ అంటే కాళేశ్వరం, ఆ అంటే కాళేశ్వరం, ఎన్ని రోజులు ఈ కాలయాపన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని YRtv Telugu అడుగుతూ ఉన్నది కాలయాపన. ఒకవైపు బీజేపీ మాత్రం మీకు దమ్ముంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదని మేము సిబిఐ ఎంక్వైరీ పెట్టలేం కాబట్టి మీరు కాళేశ్వరానికి రాయండి, కాళేశ్వరానికి రాసిన తర్వాత కాళేశ్వరంపై ఎంక్వైరీకి రాయండి అని బీజేపీ చెప్తా ఉంటే, మరోవైపు బీఆర్ఎస్ నేతలు కూడా మేము ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నాం, కాళేశ్వరం అంటే ఒక చిన్న పార్ట్ కాదు, మొత్తానికి లక్షల సొరంగాలు ఉన్నాయి, దానికి పంపులు ఉన్నాయి, దానికి బ్యారేజీలు ఉన్నాయి, అన్ని బ్యారేజీలను కలుపుకొని అన్నీ ఉంటాయని కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకని మరి దీని మీద ఎందుకని ఎక్కువ శాతంగా కాంగ్రెస్ పార్టీ ఒకవైపు కాళేశ్వరం గురించే మాట్లాడుతూ ఉన్నారు, ఒకవైపు బీఆర్ఎస్ నేతలు ఆల్రెడీ చలో మేడిగడ్డ అంటూ మార్చి 1 తారీఖున వెళ్ళి వచ్చినటువంటి, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చినాక 2 సార్లు 2 పర్యాయాలు వాళ్ళు వెళ్ళి వచ్చినటువంటి పరిస్థితి. కాళేశ్వరం మీద పెట్టినటువంటి దృష్టి ప్రజాపాలన మీద ఎందుకు పెట్టలేకపోతా ఉన్నారని తెలంగాణ ప్రజల నుంచి వస్తున్నటువంటి క్వశ్చన్. అయితే ప్రజలారా, ఒకసారి మీరు కాల్ చేయండి, కాల్ చేసి మాట్లాడండి, మీ అభిప్రాయం ఏంటి? నిజానికి కాళేశ్వరం కావచ్చు, కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఇష్యూ కావచ్చు, నిజానికి అంత హైలైటెడ్గా చేయాల్సినటువంటి అవసరం ఉన్నదా? కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకని కాళేశ్వరంకి సంబంధించినటువంటి ఇష్యూని టేకప్ చేసింది? ఇష్యూకి సంబంధించినటువంటి ఇక్కడ కాళేశ్వరం గురించి మాట్లాడుకున్నట్టయితే కాళేశ్వరంలో కావచ్చు, కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో ఆ ఇష్యూ బేస్ చేసి మీరు ముందుగా ఒక వైఆర్టీవీకి సంబంధించినటువంటి లైవ్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక లైక్ బటన్, ఇక్కడైతే లైక్ బటన్ ఉంటుందో ఆ లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి మీ యొక్క విలువైన సమాచారాన్ని మేము అందిస్తూ ఉంటాం. మాతో పాటు మీరు కూడా ఈ యొక్క మీతో నేను ప్రోగ్రాంలోకి రావాలి అనుకుంటే 99 మీతో నేను ప్రోగ్రాంలోకి రావాలనుకుంటే పూర్తిగా ఒక నెంబర్కి కాల్ చేయండి. అదే 990 990 8572666. మీకు ఆల్రెడీ లైవ్లో పైన మీతో నేను అనే ప్రోగ్రామ్ కానీ మీతో నేను అనేది నేను అనే క్యాప్షన్ కనిపించి దాని పక్కన నెంబర్ కనిపిస్తుంది. ఈ యొక్క నెంబర్ కాల్ చేసి మీ యొక్క అభిప్రాయం చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వ పాలన మీద చెప్పండి. ఇక ముఖ్యంగా కాళేశ్వరానికి సంబంధించి, కాళేశ్వరంకి సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో ఆ ఇష్యూ మీద నిజానికి కాంగ్రెస్ పార్టీ కాలయాపన చేస్తుందా, కాళేశ్వరం మీద ఎందుకు ఇంత కుట్ర చేస్తూ ఉన్నది అని బీఆర్ఎస్ నేతలు చెప్తుంటే, ఒక సైడ్ బీఆర్ఎస్ నేతలు కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ ఏం చెప్తా ఉన్నాడంటే, బీఆర్ఎస్ మీద పగ ఉంటే తీర్చుకోండి, కానీ రైతన్నలను దగ చేయకండి అని ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన మాటలు ఎంతో నిజం అనుకుంటున్నారు. మరి కాళేశ్వరం మొత్తానికి పనికిరాదు, దాన్ని మేడిగడ్డకు సంబంధించినటువంటి బ్యారేజ్ని కూల్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నటువంటి ఉన్నాము అనే విధంగా ప్రభుత్వం మాట్లాడుతూ ఉన్నది. ఎందుకు మేడిగడ్డ ఒకటే, కాళేశ్వరం భాగంలో మేడిగడ్డ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ సుందిల్లా ఉన్నది, అన్నారం ఉన్నది. మరి దీనిలో గురించి అంటే ఇక్కడ మేడిగడ్డకు సంబంధించి 18 మూడు పిల్లర్లు కుంగినటువంటి పరిస్థితి. మూడు పిల్లర్లు కుంగినటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఎక్కువ శాతంగా దీన్నే హైలైట్ చేసి చెప్తా ఉన్నది. మంత్రులు కావచ్చు, మంత్రికి సంబంధించి మంత్రి విస్తరణకు సంబంధించి దాన్ని కావచ్చు. ఒకసారి మనతో పాటు కాలర్ మాట్లాడడానికి కాల్ చేశారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అన్న,
అన్న చెప్పండి, ఎక్కడి నుండి, ఏం పేరు?
మేము తూప్రాన్ అన్న, మెదక్ జిల్లా.
చెప్పండి చెప్పండి అన్న. ఏంటన్నా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కాళేశ్వరం కాళేశ్వరం అంటుంది, ఎలా చూడొచ్చు దీన్ని?
కాళేశ్వరం ఉందన్న, అది కొంచెం రిపేర్ చేస్తే సరిపోయేది. దీనికి ఏదో పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. అంతే అన్న, వీళ్ళు ఇక అది పట్టించుకునేటట్టు లేరు. రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు కన్నా, ఇంకా రైతు బంధు కూడా ఎవరు పడలేదు కదా. అదన్న
అంటే ఇప్పుడు కాళేశ్వరాన్ని మీ ప్రజలు సీరియస్గా తీసుకోవచ్చా తీసుకోవద్దా?
తీసుకోవాలన్నా, అది అందరికీ యూజ్ అయ్యేది కదన్న.
అంటే ఇప్పుడు అది పనికిరాదని చెప్తా ఉన్నారు కదా.
పనికి ఎందుకు రాదన్న, కొంచెం రిపేర్ చేసుకుంటే. ఇప్పుడు అది మేడిగడ్డ ఇక్కడ మేము చూసినాం కదా సిద్దిపేట దగ్గర, అక్కడ కూడా బాగానే ఉంది కదా. మరి దీన్ని పట్టుకొని మొత్తం బాగాలేదు అనడానికి రీజన్ ఏందన్న నాకు? అది కొంచెం రిపేర్ చేయడానికి కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు.
అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు 1,00,000 కోట్ల అవినీతి చేసారు దీని మీద అంటారు.
అన్న 1,00,000 కోట్ల అవినీతి చేస్తే మా ప్రాజెక్ట్ ఇక్కడ నుంచి వచ్చిందన్న.
అంటే ఎలా అనిపిస్తుంది అన్న మొత్తానికి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పరంగా కావచ్చు, యువత పరంగా కావచ్చు, ఇవన్నీ?
రైతులదైతే ఆగముందన్న. ఇంకా పెన్షన్స్ కూడా వాళ్ళకు 4,000 వేస్తాను, 2,000 వేస్తున్నారు. అదన్న.
రైట్ రైట్, thank you అన్న, thank you మీ విలువైన అభిప్రాయం చెప్పినందుకు.
ఓకే, thank you.
Right, ప్రజలారా చూస్తున్నారు కదా, రైతులు మాత్రం అదే రిపేర్ చేస్తే పోయేదానికి ఎందుకని వీళ్ళు ఇంత హడావిడి చేస్తూ ఉన్నారు అంటూ కూడా అన్న మనతో మాట్లాడినటువంటి కాలర్ మాట్లాడుతూ ఉన్నాడు. అంటే నిజానికి కూడా ఏంటి, నిజానికి కూడా కాళేశ్వరం రిపేర్ చేస్తే అయిపోయేదానికి. ఎస్, ఏదైనా కానీ ఒక కారు కానీ ఏదైనా వస్తువు కొనుక్కున్నా కానీ ఏదైనా ప్రాజెక్టు కానీ దానికి మరమ్మతులు చేస్తే మరింత బాగా చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ కాళేశ్వరమే పనికిరాదు కాళేశ్వరం అంటూ కూడా ఒక అన్న రెండు ప్రశ్నలు లేవనెత్తిండు. పింఛన్లు 4016 అన్నారు, ఇంకా 4016 అన్నారు, ఇంకా ఇవ్వలేదు, మరి ఇంకెప్పుడు ఇస్తారు అనే ఒక మాటను కూడా అన్న లేవనెత్తిండు. అంటే మరి నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ శాతంగా కాళేశ్వరం కాళేశ్వరం అనే బదులు కాళేశ్వరానికి నమస్కారం అండి.
హలో
నమస్కారం అండి
సార్, నమస్తే సార్. నా పేరు దుర్గా ప్రసాద్, మాది అనంతపురం జిల్లా ధర్మవరం సార్.
అన్న, చెప్పండి
సార్, నాకు ఆల్రెడీ 3 years experience గా ఉంది రిపోర్టర్ గా, కెమెరామెన్ గా.
అన్న. నేను కొంచెం లైవ్లో ఉన్నానన్న, మళ్ళీ చేస్తాను.
ఇక్కడ కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో ఆ ఇష్యూకి సంబంధించి పూర్తిగా వన్ సైడ్గా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎందుకని దీని గురించి మాట్లాడలేకపోతా ఉన్నారు, ఎందుకని దీనికి సంబంధించిన దాని గురించి మాట్లాడలేకపోతా ఉన్నారు, ఎందుకని మేడిగడ్డకు సంబంధించి బ్యారేజ్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు, 1,00,000 కోట్ల అప్పయింది అని తెలంగాణ ప్రజానికి అని చెప్పే ఆస్కారంలో పూర్తిగా ప్రజలు కూడా 1,00,000 కోట్ల అప్పు అయితే ఎక్కడి నుంచి బ్యారేజ్ వచ్చిందన్న, ఎక్కడి నుంచి ఈ కాళేశ్వరం లాంటి గొప్ప కట్టడం కట్టారు, చిన్న మిస్టేక్స్ అనేది మరమ్మతులు చేసుకోవడానికి ప్రాజెక్ట్ అనేది. నమస్కారం అండి. హలో అన్న, నమస్కారం అండి, చెప్పండి, ఎక్కడి నుండి చెప్పారు
హలో అన్న?
అన్న? చెప్పండి, కాళేశ్వరం ఇదే ఎలా చూడొచ్చు అన్న? కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కాళేశ్వరం కాళేశ్వరం అంటుంది, ఎలా చూడొచ్చు దీన్ని?
కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ కాదన్న.
అర్థం కాలే అన్న.
ఎక్కడి నుంచి మాట్లాడతారు అన్న?
మీరు కాల్ చేశారు కానీ YRTV Telugu నుంచి మాట్లాడతాం, లైవ్లో ఉన్నారు మీరు.
అన్న అన్న ఏ కాంగ్రెస్ పార్టీ చెప్పడం న్యాయం కాదు అంట.
ఎందుకని?
ఇప్పుడు కేసీఆర్ చేసింది ఏముంది అలా? ఏదైనా మంచి మంచి ప్రాజెక్టే. ఇప్పుడు వాటి నుంచి వాటర్ ఫుల్ రెయిన్ అంటే ఫుల్ మనకు, ఎందుకంటే కట్టడం 1 ఇయర్ లా 1 ఇయర్ కూడా కాలే అవి కట్టడం దానికి. ఒక రెండు ప్లేయర్ల పోవడం అది కామనే కదా అన్న. ఇప్పుడు చెప్పిందే ఇప్పుడు చూడు ఎంతమందికి రైతు బంధు ఇప్పుడు మనకు కూడా రాదు. అటు ఏమన్నాడు, టక్కన గెలిస్తే నేను టక్కనాడు అయితే డిసెంబర్ 9న అందరు పోయి తీసుకురారు, మీరు అత్తి పోయి దన్నద్దన్ని ఎత్తుకోరారు అని చెప్పి ఆయన మాట ఉన్నాడా? ఎంతమంది రైతులు బలవుతారు, ఎంతమంది ఇప్పుడు పంట లేకుండా వెళ్ళిపోతారు. ఇప్పుడు పంట వేసిన పంటలేమో బోల్డ్ ఎత్తిపోయినాయి, ఎండిపోయినాయి లేకుండా ఇప్పుడు అన్నిటికీ ఇప్పుడు ఎందుకంటే కొంతమంది నీళ్ళు ఉన్నోళ్ళేమో పెట్టుబడి పెట్టక కొంతమంది బీడు ఉంచుకున్నారు. ఇప్పుడు అన్ని అనుకున్నాక ఆయన చేసి అప్పుడు ఇంత ముందు ఇప్పుడు కేసీఆర్ ఒకరు దొంగనే అనుకో, దోచుకొని తిన్నాడు అనుకో, 100 కోట్లు అవినీతి చేసుకున్నాడు అనుకో, మరి ఈయన చేసిన ఇప్పుడు హామీలు ఇచ్చిన హామీ చేస్తే కదా బాగుంటది కదా. ఇది చేసి చూపించినాక మళ్ళా కేసీఆర్ ఉంటే తర్వాత పరిస్థితి ఆయనకు జైలు పెట్టచ్చు కదా. నువ్వు చెప్పిన పని దాని మీద నువ్వు పాట పాడుకుంటా కాళేశ్వరం మీద చేసుకుంటా ఇది చేసుకుంటా అటు పోయినాయి, నేను వట్టి కుండలు ఉన్నాయి, నేను బంగారు కుండలు అనుకుని వచ్చి అంటే నీకు తెలియదా?
అవును.
అందరి దేశం అందరికీ తెలుసు కేసీఆర్ అప్పు చేస్తుని. అప్పు చేస్తే తప్పు ఉందేమన్నా ఇప్పుడు? ఎందుకంటే మనము ఇప్పుడు ఆంధ్ర ఉమ్మడి రాజ ఉన్నప్పుడు ఏం చెప్పిండు, మీ తెలంగాణ డివైడ్ అయిపోతే మనకు కరెంటు రాదు, మీకు అప్పుడు మన ఓలు మన రాజశేఖర రెడ్డి చనిపోయిండు. చనిపోయినాక మన రోశయ్య ఉన్నాడు 1 year. Rosaiah తర్వాత కిరణ్ కుమార్ వచ్చిండు. కిరణ్ కుమార్ వచ్చినా ఏమన్నాడు, మీకు కరెంట్ అంటే కష్టాలు అయిపోతుంది, సింహల్ చీకట్లో ఉంటారు వెనకటి జమాల లెక్క అని చెప్పారు. అది ఎవరైనా ఊహించుకున్నారా ఇట్లా అవుతుంది తెలంగాణ, అంత కరెంటు, అంత 24 hours ఎంత బిజినెస్. ఇప్పుడు మనమైతే మేము రైతులం, బిజినెస్ చేయలేమనుకో. ఏదైనా రైతు బంధు వేస్తే ఒక్కొక్క ఇప్పుడు మన పారాషూట్ మన ల్యాండ్ పారాషూట్ అయిపోయిందన్న. ఇంతకు ముందు కేసీఆర్ లేకపోతే భూమి అంటే వాల్యూ లేకుండే. నాది ఇప్పుడు 5 ఎకరాలు ఉంది అనుకో, 5 ఎకరాల నేను ఎకరం కూడా ఎక్కిపోతుండే, మొత్తం జంగలే పెరిగిండే. ఒక చెట్లు ఇప్ప చెట్లు ఒక లారీలో పట్టకుండా అయిపోయింది. ఆయన రైతు బంధు తీసుకోవడానికి పోతే రైతుల కోసం బాధ చూసి మొత్తం దేశమంతా మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అంతా తిరిగి మరి రైతులకు ఏముంటే బాగుంటది అని చెప్పేసి కరెంటు, రైతు బంధు, పెట్టుబడి, రైతు బీమా అన్ని ప్రయోజనం చేసిండు. మరి ఈయన కూడా ఆయన కానీ ఎక్కువ తీసి చూపించాలి కదా. చూస్తే ఈయన కూడా 15 ఏళ్ళు కాదు 15 ఏళ్ళు సపోర్ట్ ఇద్దాం, ఏముంది ప్రజాపాలన. నువ్వు చెయ్యకముందే నువ్వు వాని మీద దాడి వీని మీద దాడి చేయడం తప్పు కదా. ఇప్పటిదాకా రైతు బంధు రాలే. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఏమో మనకు తెల్ల రేషన్ కార్డు 90 లక్షల మందికి ఉంది, ఇప్పుడు 40 లక్షల మందికి ఇచ్చినాను. 40 లక్షల మందికి కూడా అది కూడా ఇప్పుడు ఎవరికి ఇవ్వాలనో ఎవరికి వచ్చినా ఎవరికి వస్తలో ఇప్పటిదాకా మెసేజ్ కూడా రాలే. ఇప్పుడు మనకు మన రైతు బంధు రాలే, ఇప్పుడు మన సిలిండర్ చేసి సిలిండర్ కూడా మెసేజ్ రాలే. అట్లా ఆయన కూడా అప్పుడు అట్లా అనుకుంటే మరి కేసీఆర్ అనుకుంటే ఈ కాంగ్రెస్ మనిషి ఈయనకు రైతు బంధు వద్దు, మరి ఇది బీజేపీ మనిషి ఈయనకు రైతు బంధు వద్దు అనుకుంటా మరి అట్లా ఆఫ్ చేస్తే ఈయన కూడా ఆయన కూడా ఇప్పుడు వచ్చే డబ్బులు మిగులుతున్నాయి కదా.
Hotels essay on GoIB.
అవును.
ఈయన ఏమో చెప్పేది నా వర్గానికి చేయలేడు, నీ వర్గం చేయలేడు, ఈ అన్ని వర్గాలు పెట్టుకుంటే నువ్వు రాజకీయం వచ్చింది దొంగనే నీకు గెలిపించే, గెలిపించినప్పుడు నేను చేయాలి కదా పని.
అదే అంటే ఇప్పుడు మొత్తానికి దీన్ని ఎట్లా చూడొచ్చన్నా కాళేశ్వరం మీద వీళ్ళు దేనికోసమని కాళేశ్వరం పేరు వాడుతున్నారు అంటారు?
ఈ దేనికోసం అంటే ఆడ బడ్జెట్ లేదు మన ప్రజలకు. ఇప్పుడు టైం ఎత్తి కొట్టాలంటే ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎలక్షన్, దానికోసం ఇప్పుడు టైం వచ్చారు కోడి పడుతుంది, కోడి పడారు ఖలాస్, 100 రోజులు అయిపోతుంది. మళ్ళీ ఇలా చేశారు ఖలాస్, మళ్ళీ ఆనకాలం ఇప్పుడు జూన్ వస్తుంది, జూన్ జూలైలో వర్షాలు పడుతుంది, వర్షాలు పడారు ఖలాస్, మనిషి సీజన్ మీద పనుల మీద అయిపోతారు. ఇలా ఏమో అదే బొంకుడు మాది అదే అసలు అదే చెప్పుడు ఖలాస్, గడిచి సంవత్సరాలు గడిచిపోతుంది.
ఇప్పుడు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తే 6 గ్యారెంటీలు ఈజీగా అవుతాయి అంటారు మరి.
ఇదేమో అది రాహుల్ గాంధీ కావడం కల కానీ అది తప్పు. అది రాహుల్ గాంధీ ఈయన ఫస్ట్ రాహుల్ గాంధీ చేయడం ఇంతకుముందు ఈయన ఏముండే స్టేట్ లా ఎవరు మన ఈయన పోయి ఇప్పుడు పోయి ఈయన పోయి ఢిల్లీ అడగాలి, భిక్ష అడగాలి ఎవలకు. ఇప్పుడు సోనియా లేకుంటే రాహుల్ గాంధీ భిక్ష అడగాలి. కేసీఆర్ ఇప్పుడు మన ఇంట్లో అన్న, ఇప్పుడు మీరు ఎంత అన్నదమ్ములు, మేము ముగ్గురం అన్నదమ్ములు, నేను ఏర్పడ్డా, ఇప్పుడు నా ఇంట్లో నేనే పెద్ద మనిషి. ఇప్పుడు కేసీఆర్ ఉండడం ఏముందంటే ఆయన మన రాష్ట్రంకి ఆయనకి ఎవరికి పోయి అడగాల్సిన లేదు.
అవును.
అంటే ఈయన పోయి ఏం పని అంటే ఇప్పుడు మన హైదరాబాద్ ఏదైనా అపార్ట్మెంట్ ఏదైనా కట్టాలంటే పోయి ఢిల్లీ కూర్చోవాలి, అడగాలి, పని చేయాలి. ఇప్పుడు రాష్ట్రం అంతా విషయం అది. మన రాహుల్ రావాలంటే రాష్ట్రం అంతా ఇప్పటికైతే మళ్ళీసారి సెంట్రల్ లో మోడీ ఉంటాడు, రాహుల్ ఏమి రాడు అంతే. వీళ్ళు పని చేయరు. ఎందుకంటే పని ఇంతకుముందు మనం చూడలేమా? నాకు ఇప్పుడు ఫస్ట్ నేను 2004 దాకా 9 దాకా నాకు కాంగ్రెస్ ఉండే. ఎందుకంటే మనకు నిడివిడి కావాలి. ఎవరైనా ఇప్పటికైనా ఎవరైనా మనకు ఒకటే, అట్లేం కాదు.
అవును.
ఇప్పుడు నేను ఇప్పటికైనా నాకు ఒక్క రూపాయి ఇది మా అమ్మకు ఒక నాకు ఒక రైతు బంధు రావచ్చు, అమ్మకు పిచ్చింది రావచ్చు. అంతకుమించి నేను టిఆర్ఎస్ నుంచి నేను టిఆర్ఎస్ నేను ఉపాధ్యక్షుని, నాది రామారెడ్డి మండల్, కామారెడ్డి డిస్టిక్, గ్రామం రెడ్డిపేట మనది. ఎందుకంటే మనకు ఎవరైనా చేయాలి పని, రైతుకు ఉపయోగపడమే చేయాలి. నీకు బస్సు ఫ్రీ ఎవరు అడిగిర్రు? నీకు మన ఎకరానికి 15,000 ఎవరు అడిగిర్రు? వాళ్ళని అడిగిర్రా? అదే పంట మీద రైతు నువ్వు డెవలప్ చేయాలంటే ఇప్పుడు 2200 2-3 రూపాయలు ఉండే క్వింటల్కు, నువ్వు 3,000 చేయను ఉంటివి. రైతు అరే ఇంత ఎక్కువ పంట పండిస్తాడు. ఈ సంవత్సరం ఇప్పుడు పొలాలు చేయాలంటే ఒక్కొక్కసారి 4 కానీ పెట్టుబడి కూడా వెళ్ళలేదు. ఇప్పుడు అంత రోగాలు, అంత వెంట కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అంతే ఎండనే. ఇప్పుడు ఇది అప్పుడు నీరుడు ఈ టైంలో ఎట్లా ఉండే వర్షాలు ఫుల్ ఉండే, ఎండాకాలం వర్షాకాలం ఏర్పడలే ఈ 10 సంవత్సరాల. ఇప్పుడేమో ఉన్న పొలాలు ఎండిపోతున్నాయి. అది కూడా దేవుడు కూడా తెలుసు కదా కాలం కాబట్టి.
అంటే ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తా అంటారు అన్న.
ఇందిరమ్మ రాజ్యం అది ఇందిరమ్మ ఉన్నప్పుడు అది అలాగే ఉండే. ఇప్పుడు అన్న ఇప్పుడు నాకు మా నాన్నకున్న ఫేత్ నాకు ఉండదు, నాకున్న ఫేత్ నా కొడుకు ఉండదు.
అవును.
ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇందిరమ్మ లెక్కనే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆయన ఏం మాట్లాడిండు, ఇప్పుడు అన్ని న్యూస్ ఉన్నాయి. ఆయన ఏం మాట్లాడిండు, మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తుండు, వాళ్ళు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు వాళ్ళు ఏం మాట్లాడిండు, ఇప్పుడు ఏం మాట్లాడు అట్లా. అందులోకి ఇలా నేను దీని కింద పోను, మోడీ కింద పోను, అందరి కింద పోను. ఇప్పుడు ఇప్పుడే 100 రోజులు కూడా కాలే. ఇప్పుడు అన్ని ఇప్పుడు మోడీ దగ్గర పోతుండు, అన్ని అడుగుతుండు. నిన్న ఏమో మన ఫసల్ బీమా కోసం జాయిన్ అవుతారు అట్లా అన్ని అది కామన్ అది. ఎందుకంటే రాజకీయం ఉన్నప్పుడు వచ్చేదాకా బొంకుడు. ఎందుకంటే మనకు రైతు నడమ రైతులకు ప్రజలకు ఫ్యూచర్ కుమేస్తారు అంతే.
రైట్ రైట్, thank you అన్న.
Thank you అన్న, నువ్వు కాల్ చేసిన దానికి thank you. మళ్ళీ ఇది.
అందరికీ మంచిగా వర్తించేది, మంచిగా పరిపాలన చేస్తే ఎవరిని నువ్వు రూపాయి ఖర్చు పెట్టడం అవసరం లేదు. ఓటుకు లోటు లక్ష, ఓటుకు 1000 రూపాయలు ఇచ్చడం కూడా అవసరం లేదు. నువ్వు పరిపాలన మంచిగా చేయాలి. పరిపాలన మంచిగా చేస్తే ఎవరైనా ఆటోమేటిక్. ఇప్పుడు పోయిన 5 ఏళ్ల మా రెడ్డిపేట సర్పంచ్కి ఖాళీ ఏకగ్రంగా ఒక్క ఏంటంటే ఒక్క 40,000 కాడనే మంచి పని చేసినామని 1400 మెజార్టీ తోటి గెలిపించినాం. మళ్ళీ ఆయన చేయలేడు పని, రూపాయి ఖర్చు పెట్టకుండా దాని మీద లక్షల ఖర్చు పెట్టిరు. పని చేస్తే నీకు తర్వాత ఎలక్షన్ అప్పుడు ఖర్చు అవసరమే లేదు.
ఓకే. పార్లమెంట్లో ఎన్ని సీట్లు గెలవచ్చు అన్న కాంగ్రెస్?
పార్లమెంట్ లా గెలుస్తుండొచ్చు 4 నుంచి 5.
10 గెలుస్తా అంటారు కదా.
లేదు, బీజేపీ ఎక్కువ వస్తుంది.
రైట్ రైట్, thank you అన్న.
బీజేపీ మాకు మళ్ళా టీఆర్ఎస్.
రైట్ రైట్.
సరే, ఓకే.
ప్రజలారా చూస్తున్నారు కదా, పూర్తి వ్యతిరేక పవనాలు. అంటే సామాన్య ప్రజలకు కూడా రాజకీయాలు అర్థమైపోయినాయి. ఎట్లా అంటే అన్న క్లియర్గా చెప్తా ఉన్నాడు, అన్న రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎన్నికల సమయంలో ఓటుకి 1000 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు, పని చేస్తే మనిషిని చూసి ఓటేస్తారు, పార్టీని చూసి ఓటేస్తారు. ఇక్కడ రైతులు ట్యాంకర్లలో నీళ్ళు తీసుకొచ్చే పరిస్థితికి దిగజారింది. అదేవిధంగా కరెంటు కష్టాలు ఉన్నాయి. మరి రైతు బంధు 15,000 ఎవరు అడిగారు ఆయనను? ఆ కాళేశ్వరం మేడిగడ్డకు సంబంధించిన దాన్ని ఏదైతే ఉందో దానికి రెండు పిల్లర్లు కుంగినాయి, దాన్ని మరమ్మతులు చేసే ప్రక్రియ మొదలు పెట్టుకోవాలి. కానీ ఇక్కడ ఎంతసేపు ఉన్నా రాజకీయంగా కేసీఆర్ని దూషించడము, భారతీయ జనతా పార్టీని దూషించడము, మిగతా పార్టీలను దూషించడము, ఇది ఎంతసేపు ఉన్నా దూషించుకుంటా ట్విట్ వారుగా, ఒక ట్విట్టర్ వారుగా, ఇవన్నీ కూడా ఒక మాజీ ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి పంచాయతీ నడుస్తూనే ఉన్నది. మధ్యలో బీజేపీ ఏం చేస్తూ ఉన్నదంటే మీకు దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ కోరండి, మేము చేపిస్తాం 48 గంటల వాళ్ళు అంటారు. వీళ్ళేమో బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము, మీరు విచారణ ఏమైనా చేసుకోండి అని వీళ్ళు అంటున్నారు. కాళేశ్వరం దాని గురించి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కాళేశ్వరం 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 1,00,000 కోట్ల అప్పు అయితే, మరి నిజానికి ఇంతకుముందు కాలర్ మాట్లాడినట్టుగా 1,00,000 కోట్ల అప్పు అయితే మేడిగడ్డ కానీ సుందిల్ల కానీ అన్నారం కానీ అంతంత పెద్ద సంబంధించినటువంటి బ్యారేజ్లు కావచ్చు, వాళ్ళ సొరంగాలు కావచ్చు, పంపులు కావచ్చు, ఇవన్నీ కూడా ఎలా చేశారు అనేది వాళ్ళ ప్రశ్న. ఇక్కడ కేసీఆర్ని టార్గెటెడ్గా మాట్లాడుతూ ఉన్నారు తప్ప ఒకవైపు మరి కాంట్రాక్టర్లు ఎవరు, ఆ కాంట్రాక్టర్ల డాటా ఏంటి, ఆ దాంట్లో మేఘా కృష్ణారెడ్డి ఉన్నాడు, ఆయన గురించి ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం? అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఒకవైపు వేం నరేందర్ రెడ్డి గారు, కోదండరామరెడ్డి గారు, అంటే ఒక ఎక్కడ చూసినా కూడా ఎక్కువ శాతంగా రెడ్డికి సంబంధించినటువంటి సామాజిక వర్గమే ఎక్కువ ఉన్నది.
రెడ్డి రాజ్యం చేస్తూ ఉన్నారా? రెడ్డి రాజ్యంలో రావుస్ని అంటే వెలమకు రావు రెడ్డికి పడదు అని అంటారు. మరి దాని పరంగా మన కేసీఆర్ని టార్గెట్ చేస్తూ ఉన్నారా? పార్లమెంట్ ఎన్నికలలో 6 గ్యారెంటీలు నెరవేరాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలంటారు. రాష్ట్రంలో ఉన్నటువంటి 17 ఎంపీ స్థానాల్లో రాసి పెట్టుకుని ప్రజలారా, దాదాపు 8 నుండి 10 సీట్లు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతా ఉన్నది. తర్వాత ఇదే కోణంలో మిగతా ఈసారి ఎంఐఎం కూడా ఛాన్స్ లేదు. అంటే ఎంఐఎం కూడా టగ్ ఆఫ్ వార్ ఉండే అవకాశం ఉన్నది. ఒక సీటు హైదరాబాద్కు సంబంధించింది ఉంటుంది కదా. తర్వాత ఎక్కువ శాతంగా ఇప్పుడు అన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వైస్ ప్రెసిడెంట్ అంటే అన్ననే చెప్తా ఉన్నాడు, భారతీయ జనతా పార్టీ ఎక్కువ శాతంగా గెలవబోతా ఉన్నది. తర్వాత ఇక్కడ బీఆర్ఎస్ వచ్చేసి 4 నుండి 5 అని అంటున్నారు. తర్వాత కాంగ్రెస్ వచ్చేసి ఇంకెంత ప్రజలారా మా అంటే 3, ఇక మొత్తం ఓవరాల్గా 17 సీట్లలో 3 నుంచి 4 అంటే గతంలో కంటే. ఇప్పుడు రైతులందరూ కూడా అదే ఆలోచిస్తూ ఉన్నారు. ఏంటి మనం ప్రభుత్వం ఇచ్చినాం, వీళ్ళేమో కాంగ్రెస్ కాలయాపన చేస్తూ ఉన్నారు, కాళేశ్వరం అంటూ ఉన్నారు, ఏ దేనికి సంబంధించినటువంటిది అంటే 17 సీట్ల సరే 17కు 17 కాంగ్రెస్ కొట్టినా కూడా 17 సీట్లు ఎంపీలు కాంగ్రెస్ గెలిచినా కూడా మీరు ఒకసారి చెప్పండి, 17 ఎంపీ సీట్లు Congress INC Indian National Congress గెలిస్తే, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? కామెంట్ల రూపంలో చెప్పండి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? జెన్యున్గా నెక్స్ట్ ప్రధానమంత్రి ఎవరో అనేది కూడా చెప్పండి. నెక్స్ట్ పిఎం ఎవరు ఒకసారి కామెంట్ల రూపంలో చూద్దాం. ఒకసారి నెక్స్ట్ పిఎం ఎవరు? దయచేసి లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా ఇలాంటి మీతో నేను ప్రోగ్రామ్ని మీ ముందుకు తీసుకొని వచ్చినాం. అయితే ఇక్కడ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ నెక్స్ట్ ప్రధాని ఎవరు అనేది ఒక కాన్సెప్ట్ కూడా నడుస్తూ ఉన్నది. అయితే కాళేశ్వరం తెలంగాణ రాజకీయం అంతా ఓవైపు అభివృద్ధి గురించి మాట్లాడకుండా కాళేశ్వరం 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 అంటా ఉన్నారు. కాళేశ్వరానికి సంబంధించి ఏం జరుగుతూ ఉన్నది, కాళేశ్వరం గురించి ఏం చేయబోతా ఉన్నారు, ఇవన్నీ కూడా చెప్పాలి కదా. ఇవన్నీ కూడా అసలు కాళేశ్వరం ఎందుకు రాజకీయమైంది? 2 సార్లు పోతారు, ఓసారి హెలికాప్టర్లో పోతారు, ఓసారి బస్సులో పోతారు. కాళేశ్వరం గురించి పూర్తిగా ఎలాంటి బీఆర్ఎస్ నిందించడానికి కాళేశ్వరం అంటున్నారు, కానీ మిగతా దాంట్లో గురించి అసలు కాళేశ్వరం ఎందుకు ఈ రాజకీయాలకు లాగుతున్నారు, రాజకీయం అంతా తెలంగాణ రాజకీయం కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం దాన్ని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారో తెలుస్తలేదు, తెలియని పరిస్థితుల్లో ఉన్నాం.
Why Kaleshwaram అనేది హ్యాష్ ట్యాగ్ను కూడా బీఆర్ఎస్ వాళ్ళు గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. కాళేశ్వరం మీద విచారణ చేయండి భయ్ అంటే మీరే చేయట్లేదని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో ప్రజలారా.